హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ సమోసా. మన ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు మైదా పిండి, సాల్ట్, కొద్దిగా నూనె వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుని మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి సాఫ్ట్గా. తర్వాత ఒకసారి పిండి ముద్దను తీసుకుని ముద్ద పెద్ద చపాతీలా చేసుకోవాలి, పలుచగా చేసుకోవాలండి. మనం తీసినప్పుడు వేళ్ళు చపాతీ నుంచి కనిపించాలి. ఇలా చేసుకున్న తర్వాత మొత్తం అన్నిటిని స్టవ్ మీద రేకు పెట్టేసుకుని లైట్గా కాల్చుకోవాలి. ఇలా చపాతీలు మొత్తం కాల్చుకున్నాం కదా, ఇవి ఒకదాని మీద ఒకటి వేసి సైడ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా ఈ షీట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని తర్వాత సమానంగా కట్ చేసుకోవాలి. మనం సైడ్ కట్ చేసిన అడ్జస్ట్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసేసుకొని ఈ ముక్కలను అందులో వేసుకుని వేపేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి సమోసాలు క్లోజ్ చేయడానికి రెండు స్పూన్ల మైదా పిండి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలిపి పక్కన ఉంచుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, చాట్ మసాలా వేసుకుని కలిపేసుకుని ఇందులోనే మనం ముందుగా వేపుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలు కానీ వాటిని మనం మెత్తగా స్మాష్ చేసి దీంట్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న షీట్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకుని సమోసా కింద చుట్టేసుకోవాలి. ఇలా ఒక మడత వేసేసుకుని మనం ఇప్పుడు ఇది మైదా పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకో మడత వేసి దీంట్లోనే మనం ఇప్పుడు కలుపుకున్నాం కదా ఉల్లిపాయ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకుని కొద్దిగా మైదా పేస్ట్ రాసేసుకుని క్లోజ్ చేసేసుకుంటే మొత్తం అన్నిటినీ ఇలాగే చేసేసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. హైలో పెట్టేస్తే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుని
వేయించుకోవాలి. ఇలా వేయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే వేడివేడిగా సమోసాలు రెడీ అయిపోయినట్టే టేస్టీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.